ఇంటికి దిష్టి తగలకుండా గుమ్మడికాయ కడుతూ ఉంటారు కదండి. మరి ఆ గుమ్మడికాయనే ఎందుకు కట్టాలి అని అంటే బ్రహ్మాండానికి ప్రతీక అది. తర్వాత అదేవిధంగా మనం చూడండి, ఈ సంక్రాంతి వచ్చినప్పుడు కూడాను ఈ కూష్మాండ దానం అనేటటువంటిది ఇస్తామన్నమాట. కూష్మాండ దానం అంటే గుమ్మడికాయ అనగానే మంచి గుమ్మడికాయ కాదండి, బూడిద గుమ్మడికాయనే మనం ఇక్కడ కట్టాలి. మంచి గుమ్మడికాయని ఉదాహరణకు ఒక గృహప్రవేశం అవుతుంది అనుకోండి, ఆ గృహప్రవేశం అవుతున్నటువంటి సందర్భంలో కూడాను బూడిద గుమ్మడికాయను మాత్రమే అక్కడ కడతారనమాట. అంటే కాలపురుషుడుగా కూడాను చెప్తూ ఉంటారు. తర్వాత ఈ మంచి గుమ్మడికాయని ఎందుకు ఇట్లా కొట్టాలి అని అంటే కనుక ఈ మంచి గుమ్మడికాయని కట్టరు, కొడతారు. దీన్ని ఈ బూడిద గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ అంటే మొత్తం చేతికంతా కూడా తెల్లగా అంటుకుపోతూ ఉంటుందన్నమాట. ఆ బూడిద లాంటిది అంటుకుపోతూ ఉంటుంది. దాన్ని మాత్రమే మనం కట్టాలి. కట్టి మామూలుగా ఎందుకు కొంతమంది అంటుంటారు ఏమంటే పొద్దు కుళ్ళిపోతుందండి ఎందుకని అంటే దానికి కారణాలు కూడా మనం శోధించుకోవాలి. ఎందుకని అంటే అది శుభ్రం చేసి మనం ఆ పాట కట్టేయకూడదండి. చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దాన్ని కట్టాలి. అలా కట్టడం వల్ల ఏమవుతుంది, ఎక్కడ కట్టాలి అంటే కనుక ఎక్కడో అక్కడ కట్టడం కాదండి. ఏదైతే సింహద్వారం ఉందో మనం మొట్టమొదటగా లోపలికి వచ్చేటటువంటి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది చూసారా, ఆ సింహద్వారం పైనే కట్టాలి. మనం నడిచేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు మన పైన అది ఉండాలన్నమాట. అంటే మన ఇంటికి వచ్చేటటువంటి వాళ్ళలో ఒక్కోసారి మన ఇంటికి వచ్చే వాళ్ళే కాదండి, మన కళ్ళు కూడా మనకు దిష్టి తగలచ్చు. కంటికి అంతటి శక్తి ఉందన్నమాట. అందుకే నరుల దిష్టికి నల్లరాళ్ళు పగులుతాయి అంటే ఎవరో నరుల కన్నులని కాదు, మన కళ్ళకు కూడా ఒక్కోసారి ఆ పవర్ ఉండవచ్చు. అందుకని అది కట్టినప్పుడు ఏమవుతుంది, లోపలికి వచ్చేటప్పుడు మనమైనా కానీ మన ఇంటికి వచ్చినటువంటి వారు కానీ ఎవరైనా కానీ దాన్ని చూడటం వల్ల ఆ నెగిటివిటీ అనేటటువంటిది కంటి ద్వారా తీసేసుకుంటుంది. అదేవిధంగా లోపలికి వెళ్తాం కదా, లోపలికి వెళ్ళేటప్పుడు మనలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ అంతా కూడా తీసేసుకొని ఆ నెగిటివ్ ఎనర్జీని అది లాక్కునేటటువంటి శక్తి ఉంటుందన్నమాట. అందుకు ఈ బూడిద గుమ్మడికాయ అనేటటువంటిది కట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం.